ఎక్కడ బ్రాహ్మణాలు తీయండి, అవి వ్యక్తులకు సంబంధించినవి కావు. అందుకే ఒక దుర్మార్గుడు తమిళనాడులో సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తాను అంటే వాడికి సనాతన ధర్మమే అర్థం కాలే. అసలు సనాతన ధర్మం అంటే వాడికి అర్థమైతే ఆ మాటనే అన్నాడు వాడు. సనాతన ధర్మాన్ని కులం అనేటటువంటి చిన్న బ్యాటరీ వేసి చూస్తున్నాడు వాడు. ఇది ఒక సూర్యగోళం. ఇది ఈ సూర్యగోళాన్ని రెండు సెల్స్ వేసినటువంటి బ్యాటరీతో చూస్తే వాడికి ఎన్నడూ అర్థం కావాలా? కాబట్టి ఆ పరిజ్ఞానం మనం పొందాలి. అది మన విద్య ద్వారా, మన యొక్క ఆధ్యాత్మిక గ్రంథాల ద్వారా మనం పొందినప్పుడు మాత్రమే మనం ప్రబోధం చేయగలుగుతాం. అట్లాంటి మార్పు విద్యలో రావాలంటే విద్య మన చేతిలో ఉండాలి. విద్య మన చేతిలో ఉండాలంటే అధికారం మన చేతిలో ఉండాలి. అధికారం లేకుండా మనం చేసేటటువంటి ఈ పిచ్చి పిచ్చి ప్రయత్నాలన్నీ కూడా అవి కూడా శ్రమ ఏవై కేవలం, శ్రమ ఏవై కేవలం. నీ చేతిలోకి అధికారం వచ్చినప్పుడు మాత్రమే అన్ని వ్యవస్థలు సరిగ్గా అవుతాయి, అన్ని వ్యవస్థలు నీ మాట వింటాయి, సిలబస్సులు మారుతాయి, పాఠశాలలు నువ్వు చెప్పినట్టు వింటారు, గుళ్ళు నువ్వు చెప్పినట్టు చేస్తారు. అన్ని కార్యక్రమాలు జరగాలంటే అధికారాన్ని సంపాదించండి. నేను మాత్రం ఈ మాట చెప్తున్నాను. ఒక శివాజీ అధికారం పొందాడు కాబట్టి హిందూ ధర్మానికి ఆనాడంత ప్రతిష్ట పెరిగింది.